ఒక చిన్న నీతి కథ. ఒక రాజు గుర్రం మీద బయటికి వెళ్తున్నప్పుడు ఒక అందమైన వివాహితురాలు అయిన ఒక స్త్రీని చూస్తాడు. అతను ఆ స్త్రీ ఉన్న ఇంట్లోకి వెళ్ళి ఇలా అంటాడు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నా రాజ్యానికి రాణిని చేస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ స్త్రీ ఇలా అంటుంది, మీ మాటను నేను నెరవేరుస్తాను, దానికంటే ముందు మీరు భోజనం చేయండి. ఇప్పుడే నా భర్త భోజనం చేసి బయటికి వెళ్ళాడు, మీరు కూర్చోండి, ఆ కంచంలో భోజనం చేయండి అంటుంది. అప్పుడు రాజుగారు, చీచి, వాడు తిన్న ఎంగిలి కంచంలో నేను తినాలా, అది ఎన్నిటికీ జరగదు అంటాడు. అప్పుడు ఆ స్త్రీ, అతను తిన్న ఎంగిలి కంచంలో మీరు తినలేనప్పుడు అతను చేసుకున్న భార్యను మీరు ఎలా చేసుకుంటారు అని అంటుంది. దానితో రాజుగారికి బుద్ధి వచ్చి ఆ స్త్రీకి క్షమాపణ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పాను. నిర్గమకాండము 20వ అధ్యాయం 17వ వచనం.